నమస్కారం. నేలతాలి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. అన్ని రంగాలు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న వ్యవసాయ రంగం మాత్రం అంతంత మాత్రంగానే ముందుకెళ్తుంది. ఈ క్రమంలో భారీ స్థాయిలో దీనిపై సమీక్ష చేసిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నాటికి రైతు ఆదాయం రెట్టింపు చేయాలని లక్ష్యం పెట్టుకుంది. ఆ క్రమంలో కొన్ని చర్యలు చేపట్టడం ద్వారా సాగు రంగాన్ని రైతుకు లాభసాటిగా మార్చవచ్చని కేంద్రం భావిస్తుంది. ఈ క్రమంలో ఫిబ్రవరి పంతొమ్మిది ఇరవై తేదీల్లో అన్ని రాష్ట్రాల వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు, అదేవిధంగా ఈ రంగంలో పనిచేస్తున్న మేధావులతో ఒక భారీ స్థాయి సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో నిపుణులు ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారు, అదేవిధంగా ఈ సమావేశం సాగు రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లబోతుందో మనం ఇవాళ చర్చిద్దాం. మనతో పాటు ఉన్నారు జైపాల్ రెడ్డి గారు. జైపాల్ రెడ్డి గారు మహబూబాబాద్ జిల్లా నుంచి ఢిల్లీలో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. నమస్కారం సార్. ఏంటి ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్కారం.
ఆ సదస్సులో ఎలాంటి అంశాలు ప్రస్తావనకు వచ్చాయి?
నమస్కారం సతీష్ గారు. నిజంగా కూడా మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏదైతే రైతులు జీవిస్తున్నారో నిజంగా కూడా ఫ్రస్ట్రేట్ అయి ఉన్నారు. ఈ ప్రభుత్వాల పనితీరు మీద బాగా వ్యతిరేకంగా ఉన్నారు. కానీ ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఇప్పటి వరకు ఏదైతే పంట ఈరోజు రెండు వేల పదహారు పదహారులో హయ్యెస్ట్ ప్రొడక్షన్ జరిగింది, రెండు వందల డెబ్బై మూడు మిలియన్ క్వింటాల్స్ టన్స్ పంపించింది. అంటే ప్రభుత్వానికి కావాల్సినంత ప్రొడక్షన్ పండించినారు, కానీ రైతుకు దాంట్లో మిగిలింది ఏది లేదు. పోనీ రైతుకి ఏమన్నా లాభపడ్డదా, లా రైతు ఏమన్నా ఆర్థికంగా నిలదొక్కున్నాడా అంటే అది అవుపల్లే. కానీ దీన్ని గమనించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది. ఏంటంటే అసలు రైతులకు అసలు ఏం కావాలి, మనం ఏం చేస్తే రైతు నిలదొక్కుంటాడు ఆర్థికంగా, అదేవిధంగా ఈ అంటే ఆత్మహత్యలను కూడా నివారించేటందుకు కూడా ఏం చేయాలని ఒక దీర్ఘకాలంగా కూడా గత సంవత్సరం నుండి అన్ని యాంగిల్లో అన్ని దిశల్లో కింది నుండి రైతుల నుండి బ్యాంకర్స్ నుండి ఇన్సూరెన్స్ కంపెనీల వాళ్ళని పిలిచి, అదేవిధంగా మేధావులను, శాస్త్రవేత్తలను, పాలసీ మేకర్లను అందరిని పిలిచి కూడా ఈరోజు నిజంగా కూడా పద్దెనిమిది పంతొమ్మిది అనే మీటింగు చాలా చరిత్రాత్మకమైంది.
ఎలాంటి మార్పులు వస్తుందని చెప్పేసి మీరు ఆశిస్తున్నారు?
ఒక రైతుగా నేను పోయినాను, నన్ను పిలిచినారు, అసలు మార్కెటింగ్లో ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి. నేను ముఖ్యంగా ఏం చెప్పినంటే, ఒక రైతు జనరల్గా ఏం చేస్తాను, నేను మే నెలలో రోహిణి రాగానే ఒక మంచి ఇత్తనం వేస్తే, ఆ కార్తీలో ఇత్తనం వేస్తే బలంగా ఉంటుందని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటాను. అయితే ఆ ఇత్తనం వేస్తాను, ఇత్తనం దేని కొరకు వేయాలి, నేను ఎందుకు వేయాలి, ఈ పంట వేసుకుంటే ఏం లాభము అనే ఆలోచన ఏ గైడెన్స్ ఇచ్చే నాదులు లేడు. అంటే నేను ఏ పంట వేస్తే నాకు ఈసారి రేటు వస్తుంది, ఈ పంటను ఎవరు కొంటారు, ఈ నేను వేసే నేలలో నేను వేసే ఇత్తనం సరిపోతుందా, వాతావరణం సరిపోతుందా, ఇవన్నీ గైడెన్స్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే గత ఐదు సంవత్సరాలు తీసుకోండి, రెండు వేల పద్నాలుగు నుండి ఈ సంవత్సరం వరకు కూడా నేను పంట జనరల్గా మే జూన్లో వేస్తా. కానీ మనకు మద్దతు ధర ఎప్పుడు ప్రకటిస్తారు? జూన్లో ప్రకటిస్తారు. ఏ ఇత్తనం వేసేది ఎప్పుడు? మే జూన్లో వేస్తా. అంటే ఇత్తనం వేసిన తర్వాత ఈ మద్దతు ధర ప్రకటించడం వల్ల పెద్ద వచ్చే ఏం లేదు. ఎందుకంటే ఏప్రిల్ నెలలో మద్దతు ధర ప్రకటించమని చెప్పిన, ఎందుకని ఏప్రిల్ నెలలో మద్దతు ప్రకటిస్తే ఏ పంటకి ఎంత ధర వస్తుందని చెప్తే ఆ ధరను బట్టి నేను కూడా పంటను ఆలోచించుకొని వేసుకుంటా. అదేవిధంగా పంట వండిన తర్వాత మార్కెటింగ్ ప్రాబ్లం ఉన్నది. ఈ మార్కెటింగ్లో నేను నా వస్తువును, నా ధాన్యాన్ని అమ్ముకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ఇంప్లిమెంట్ అవుతలేదు, ఇది ఇంప్లిమెంట్ అవుతలేదని చెప్పి మేము చాలా చెప్పినాము. ప్రభుత్వాలు కూడా తెలిసిపోయింది. కానీ ఈడ ముఖ్యంగా మా రైతులకు పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే, ఈ కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని కేంద్ర ప్రభుత్వం అంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మద్దతు ధర ప్రకటించింది కాబట్టి వాళ్ళే కొనాలని చెప్తారు. ఇది కూడా పెద్ద కన్ఫ్యూజను.
ఢిల్లీలో జరిగిన సమావేశంలో ఓన్లీ మార్కెటింగే ప్రధాన అంశమా, లేదంటే విత్తనము, ఇన్సూరెన్సు, తర్వాత పెట్టుబడి ఖర్చులు ఇలాంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకున్నారా?
మొత్తం మన వ్యవసాయానికి సంబంధించిన అన్ని విషయాల మీద ఒక ఏడు థెమాటిక్ పేపర్స్ సబ్మిట్ చేసినారు. ఏడు రంగాలు అంటే వ్యవసాయము, వ్యవసాయంలో సుస్థిర వ్యవసాయము, లాభదాయక వ్యవసాయము, రెండవది టెక్నాలజీ, మూడవది మార్కెటింగ్, నాలుగవది ఇన్పుట్స్, ఐదవది క్రెడిట్స్, ఇన్సూరెన్సు, ఇవన్నీ విషయాల మీద కూడా పోస్ట్ హార్వెస్ట్ మెథడ్లో కూడా ఇవన్నీ రంగాలను కూడా చాలా పెద్ద ఎత్తున ఆలోచించి పెట్టినారు. అన్ని రంగాల నుండి అందరూ వచ్చినారు, రైతులను కూడా పిలిచినారు. ఒక్కొక్క థెమాటిక్ పేపర్ ఒక ఇద్దరు రైతులను పిలిచినారు దేశం మొత్తం మీద.
అంటే ఇప్పుడు మనకు విత్తనం అనేది ఓన్లీ ప్రైవేట్ కంపెనీల చేతిలో ఉంది. మనం విత్తనం అనేది ప్రభుత్వ సంస్థలు ప్రొడ్యూస్ చేయకుండా, నాణ్యమైన విత్తనం రైతుకు అందించకుండా రైతు ఆదాయం పెరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఎలా భావిస్తుంది?
దానికి కూడా రైతు తరపున కొన్ని సలహాలు ఇచ్చినాము. మీరు ఇచ్చే విత్తనానికి గ్యారంటీ ఉండాలి. మీరు ఇచ్చే విత్తనము ఎంత పండుతుంది, ఆ విత్తనము కనుక నాసిరకందైతే ఎవడైతే సప్లై చేస్తాడో వారికి కూడా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి ఒక సీడ్ యాక్ట్ తీసుకురావాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాము. కానీ ఇప్పుడు సీడ్ రిప్లేస్మెంట్ ఈ దేశంలో లేదు. అంటే హైబ్రిడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వాలే, అది ప్రైవేట్ కంపెనీలు సప్లై చేస్తాయి. దీంట్లో కొంత మార్పు చేయాలని చూస్తున్నాం. ఇప్పుడు మేజు చాలా మట్టుకు ఈ ప్రైవేట్ కంపెనీలంతా మా రైతులకే ఇస్తాను, మేమే పండిస్తాము. ఆ ప్రైవేట్ చేసే పని గవర్నమెంట్ చేయాలని చెప్పి కూడా మేము సూచిస్తాము. ఎందుకంటే కొంచెము గవర్నమెంట్ చేస్తే మనకు కొంత నమ్మకం ఉంటుంది రైతుల్లో. అదేవిధంగా ఇట్లాంటి సలహాలు బాగా ఇవ్వడం జరిగింది.
క్షేత్రస్థాయిలో రైతుకు రుణం అందించే ఒక వ్యవస్థ బలపడుతుందని చెప్పేసి ఈ సమావేశం ద్వారా ఏమైనా మనకు మనం చెప్పగలమా?
ఖచ్చితంగా నిజంగా కూడా ఈ ఏదైతే పెట్టుబడి ఉన్నదో, ఈ లోన్ అయితే క్రాప్ లోన్స్ అనేది ఉన్నాయో, ఈ లోన్స్ను ముఖ్యంగా బ్యాంకు వాళ్ళు పంట వేసిన తర్వాత జూను, జూలై, ఆగస్టులో లేకపోతే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రుణమాఫీల వలన ఆగస్టు వరకు వేయకపోవడం చాలా నష్టం జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు ఖచ్చితంగా కూడా మేము చెప్పినాం, ఏప్రిల్ నుండే పంట రుణాలు మొదలు పెట్టాలి. ఏప్రిల్ నెలలో పంట రుణాలు మొదలు చేస్తే మనం ఇన్ టైంలో కూడా ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. కానీ పంటకు కావాల్సిన రుణాలు పదకొండు లక్షల కోట్లని నిర్ణయించారు. నిజంగా కూడా ఇది ఇంప్లిమెంట్ అయితే కనీసం ఒక సగం మందికి దొరుకుతుందండి. అంటే రాబోయే రోజుల్లో ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు.
క్షేత్రస్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి కదా, అంటే ఒక చాలామందికి అసలు ల్యాండ్ డాక్యుమెంట్స్ లేవు. ల్యాండ్ డాక్యుమెంట్స్ పక్కగా ఉన్న వాళ్ళకే మేము రుణాలు ఇవ్వ ఇస్తామని చెప్పేసి బ్యాంకర్లు అంటారు. ఈ విషయాన్ని మనం ఏ విధంగా చూడాలి మరి?
ఇప్పుడు కూడా చాలామంది రైతులకు హక్కు భూమి తన పట్టదారు పుస్తకాలు లేవు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తే కూడా వాళ్ళు కూడా చాలా క్లియర్గా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఎస్ మీరు ఇచ్చే సూచనలను మేము తీసుకొని చేస్తామని. ఏంటంటే ముఖ్యంగా ఈ ల్యాండ్స్ రికార్డ్స్ని డిజిటలైజ్ చేయాలన్నది ఒక మంచి విషయం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసింది. దీన్ని ఉదాహరణ తీసుకొని దేశవ్యాప్తంగా కూడా చేయవలసి వస్తుంది. ఈ తెలంగాణలో కూడా నేనేం చెప్తున్నా అంటే, ఈ తెలంగాణ అంటే ఎట్లాగో మీరు ఈరోజు డిజిటలైజేషన్ డిజిటలైజేషన్ చేసి క్రాప్ డి అది ఒకటి ట్యాక్స్ సిస్టమ్ కూడా పెడితే ఏ క్రాప్ ఏ ఏరియాలో ఎంత ఏరియాలో ఏ క్రాప్ వచ్చిందని మనకు పర్ఫెక్ట్ లెక్కలు వస్తాయి. ఆ లెక్కలతోని ఈల్డ్స్ వస్తాయి. ఈల్డ్స్ని బట్టి మార్కెటింగ్ సిస్టమ్ కూడా డెవలప్ చేయొచ్చు.
కేవలం ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినప్పుడే ప్రభుత్వము ఇన్సూరెన్స్ ఇచ్చి ఆదుకుంటుంది తప్ప రైతుకు స్థిరమైన ఆదాయం వచ్చే దిశగా ఆలోచించడం లేదు. ఇప్పుడు రైతు ఎంత పంట పండించినా కూడా మార్కెట్లో ధర రాకపోతే వృధానే కదా. సో ఆ విధంగా ఒక ఇన్సూరెన్స్ వ్యవస్థలో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తుందా?
అంటే ఇన్సూరెన్స్ అనేది మాత్రం ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న ఇన్సూరెన్స్లో మాత్రం ఒకవేళ మనకు పంట నష్టం జరిగినప్పుడు కొంత ఫస్ట్ జరిగినప్పుడు మాత్రం ఆ క్లెయిమ్స్ బాగానే ఉన్నది. అదేవిధంగా మీరు అంటున్నారు కదా దిగుబడిలో కూడా, అంటే ఈ పురుగుల వలన వాతావరణ మార్పుల వలన పంట దిగుబడి తక్కువ వచ్చినప్పుడు కూడా ఈల్డ్ బేస్లో కూడా కొంత జరుగుతూ ఉన్నది. కానీ ఈ సిస్టమ్స్ అప్డేట్ లేవు. అంటే ముఖ్యంగా ఏంటంటే పంట దిగుబడి మీద ఏదైతే క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ అనేటివి ఉన్నాయో అవి చాలా డిలే అవుతుంది. దీంట్లో మార్పు తెచ్చి నేనైతే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇది రికార్డ్స్ డిజిటలైజ్ చేసి క్రాప్ మీద ట్యాగ్ సిస్టమ్ పెట్టినప్పుడు నిజంగా కూడా త్రో సెటిలైట్ ద్వారా, రిమోట్ సెన్సర్స్ ద్వారా ఏ ఏరియాలో ఎంత పంట దిగుబడికి ఖచ్చితమైన ఆధారాలు ఉంటాయి. దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి చెప్పినారు. ఈరోజు మీరు ముఖ్యంగా చెప్పేదంటే ఒక గ్యారంటీ ఇన్కమ్ అనేది అగ్రికల్చర్ కావాలంటున్నారు.
కావాలి.
అంటే దీని విషయంలో మేము మాట్లాడినప్పుడు ఏమని చెప్తున్నారంటే పంట నష్టం పోతే ఇన్సూరెన్స్ పెడతాము, పంట పెట్టుబడికి లోన్ మేము ప్రొవైడ్ పెడతాము, మార్కెట్ వ్యవస్థలో కూడా చాలా మార్పులు తీసుకొస్తున్నాము. మార్కెట్ రైతు తీసుకున్న తమ్ము రైతు నేరుగా అంటే ఈ ఫామ్ ఈనాము మార్కెట్ మేము ప్రవేశపెట్టినాము. ఈనామ్ మార్కెట్ ద్వారా మీకు ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మీరే డైరెక్ట్గా రైతుకు మేము ఇంత సరుకు తెచ్చినాము, ఈ క్వాలిటీ ఉన్నదని చెప్పి కాక మీరు మార్కెట్లో సబ్మిట్ చేస్తే భారతదేశం మొత్తం ఉన్న ట్రేడర్లంతా కూడా బిడ్డింగ్ చేసి మీకు ఒక సరైన ధర వస్తుందని చెప్పి, ఈ ధర కూడా సరిగా లేదని చెప్పి ఇవి జరుగుట లేదని చెప్పి ఒక కొత్త ఆలోచనలకు కేంద్ర ప్రభుత్వం వచ్చింది.
రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే సమీక్షలో పాల్గొంటున్నారు, ఇవాళ ఢిల్లీకి కూడా వెళ్ళారు. కానీ మీ అబ్జర్వేషన్లో ఏం తేలింది? ఈనాం అనేది రైతుకు ప్రయోజనమా కాదా? రై ఈనాంతోని రైతుకు వాస్తవానికి ఏమైనా ప్రయోజనం ఉందని మీరు అనుకుంటున్నారా?
అంటే ఒకటి ఈనాముల మాత్రం రైతుకు రేటులో పారదర్శకం వస్తుంది అనేది ప్రాక్టికల్గా కూడా నేను మార్కెట్కు పోయినప్పుడు కూడా చూసిన, కానీ ఇది ఇంప్లిమెంట్ అయితే లేదు. టోటల్గా ఇక్కడున్న ట్రేడర్స్ అగెనిస్ట్గా ఉన్నారు. ఆ ట్రేడర్స్ గతంలో ఏంటంటే మన పంటను తాను ఒక కమిషన్ ద్వారా కొని వేరే వాళ్ళకి అమ్ముకున్నప్పుడు టూ పర్సెంట్ అతని కమిషన్ తీసుకొని ఇచ్చేవాడు. ఇప్పుడు అది లేదు. ఎందుకంటే నేను సరుకు డైరెక్ట్గా తెస్తున్నా కాబట్టి నేనే డైరెక్ట్ మార్కెట్లో అది అది శాంపుల్ చూపు చూపెడుతున్నా కాబట్టి కొనేటోడు నాకు డైరెక్ట్గా రేట్ ఇస్తున్నాడు, నాకు పేమెంట్ బ్యాంకులో ఇస్తూ ఉన్నాడు. అప్పుడు కమిషన్ ఏజెంట్కి ఏది రాదు కదా అని చెప్పి తను అనుకుంటుండు. అదొకటి. ఇంకోటి ఏంటంటే ఈ ఈనాము మార్కెట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ చూసినా కూడా నిల్లున్నది. అంటే ఇది డెవలప్ అయితే మాత్రం తప్పకుండా బాగుంటుంది.
అంటే ఒకసారి
దీని డెవలప్మెంట్ కొరకు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంత సహకరించాలి.
ఇప్పుడు రైతులను ఆదుకుంటామని ఈనాం వ్యవస్థను తీసుకొచ్చారు. అదేవిధంగా ఫసల్ బీమా యోజన అంటే ఇన్సూరెన్స్ వ్యవస్థను పెద్ద స్థాయిలో మార్పులు చేస్తూ ఫసల్ బీమా యోజన తీసుకొచ్చారు. ఈ రెండు వ్యవస్థలు క్షేత్రస్థాయిలో ఒక రైతుకు ప్రయోజనం చేకూర్చే విధంగా అమలు కాకుండా ఉన్నప్పుడు మనం ఢిల్లీలో కూర్చొని ఎన్ని సమీక్షలు నిర్వహించుకున్నా, ఎన్ని ఎలాంటి చర్చలు నిర్వహించుకున్నా వృధానే కదా.
అచ్చా, మీరు అనే విషయాలనే మేము రైతుగా పోయి చెప్పినాము. మీరైతే ఏదైతే తాతలాడుతున్నారో రైతు కొరకు ఇన్సూరెన్స్ స్కీములు పెట్టుతున్నారు, ఇవి మేము చెప్పినాము. ఇది క్షేత్రస్థాయిలో ఈవెన్ ఈ రోజు వరకు కూడా రైతులకు కూడా చేరలేదని చెప్తున్నాము. అదేవిధంగా ఈనాం మార్కెట్ ఇప్పటి వరకు కూడా ఇప్పుడు రాష్ట్ర స్థాయి వాళ్ళు వస్తలేరు, దేశ స్థాయిలో వస్తలేరు, లోకల్ మాత్రమే జరుగుతున్నామని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చినాము. ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు కూడా తెలుసుకున్నారు ఇది జరుగుతుందని చెప్పి కూడా. కానీ ఇవన్నీ మీరు అన్నట్టు ఈ రెండు మాత్రం జరగనంత వరకు రైతుకి ఏనాడు కూడా లాభం జరగదు.
అంటే మరి రైతును ముందుకు తీసుకెళ్లే క్రమంలో, రైతు ఆర్ ఆదాయం పెంచే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం ఉందంటారా? మరి
ఆ సమన్వయం ఖచ్చితంగా కొట్టిన కొట్టొచ్చినట్టు అవుపడుతుంది, లోపాలు అవుపడుతున్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము ఈనా మార్కెట్ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మానిటరింగ్ చేయమని చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు లోకల్లో ఉన్న వ్యవస్థలకు, అంటే ఇక్కడున్న ట్రేడర్స్ వ్యవస్థను కంట్రోల్ చేయలేకపోతుంది, మధ్య ధరలను కంట్రోల్ చేయలేకపోతుంది. దీనికి కొంత టైం పట్టినా ఏది పట్టినా కూడా రైతు అనేది మేము ఆశాజీవి. ఏదో కేంద్ర ప్రభుత్వాలు బాగున్నాయని రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయని ఆశతో ఉన్నాం. కానీ ఈ రోజు వరకు కూడా ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టినాము, ఇప్పటికి మూడేళ్ళ లోపల ఫిఫ్టీ పర్సెంట్ కావాలని చెప్పి రా కేంద్ర ప్రభుత్వం అంటారు. ఈవెన్ ఈ రోజు చూసుకుంటే కనీసం పదిహేను పర్సెంట్ కూడా మనం రీచ్ కాలే. అంటే ఈ ఇప్పుడు చూడండి స్కీములు అనేటి కిందికి దొచ్చుకోకపోక రిజల్ట్స్ కూడా తెలుస్తలేదు. ఇప్పుడు కూడా ఏం లాభం లేదనే రైతు రైతు గత పదిహేను ఇరవై ఏళ్ళ నుండి ఇన్సూరెన్స్ కట్టినా కూడా ఎన్నో రాలేదు కదా అని ఎవరు ఇన్సూరెన్స్ను పట్టించుకుంటలేరు. ఎంత ప్రోత్సాహం చేసినా కూడా దాని లోపాలు ఎక్కడనే కనుక్కొని చేయాలి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇన్సూరెన్స్ కంపెనీ కానీ బ్యాంక్ వాళ్ళు. అదేవిధంగా మార్కెట్లో దళారుల ఎంత ఉన్నదో అందరికీ తెలుసు. రోజు మార్కెట్లో చూస్తున్నాం, నిన్న కందులు చూస్తున్నాము, మిర్చీలో చూస్తున్నాము. ఈ వ్యవస్థను కంట్రోల్ చేయాలంటే ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వాలే చాలా దృఢమైన నిశ్చయంతో పనిచేయాలి. కావాల్సినంత ఫైనాన్స్ను కేంద్ర ప్రభుత్వం కోరాలి, దాంట్లో ఏం తప్పులేదు. ఈ రెండు సమన్వయంతో ఉన్నప్పుడు మాత్రమే రైతు బాగుంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది, అగ్రికల్చర్ స్టేట్ సబ్జెక్ట్ అంటది. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, మద్దతు ధరలు స్కీమ్స్ డిసైడ్ చేసేది అయ్యేట. ఇగో ఇక్కడ గొడవ వస్తూ ఉన్నది.
రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు చేయాలంటే పాయింట్ వైజ్ చెప్పాలంటే one two three four five చెప్పాలంటే మీరేం సూచిస్తారు?
సార్? ఫస్ట్ మాకు కావాల్సింది నేను వేసిన పంటకు గ్యారంటీగా మద్దతు ధర రావాలి. ఆ పంట చెడిపోతే నాకు నష్టపరిహారం కట్టియాలి. నేను సరుకు తీసుకపోతే కేంద్ర ప్రభుత్వం చెల్లిది చెప్పినటువంటి మద్దతు ధర రైతుకు వచ్చినప్పుడు మాత్రమే లాభము. లేకపోతే ఈ మూడు విషయాల్లో జరిగిపోతే మాత్రము ఏం చేయలేము.
మార్కెట్లో ఎవడైనా కూడా వాడి వస్తువు ధర వాడే ప్రకటించుకుంటాడు అని చెప్పేసి మనం ఇట్లాంటి ప్రిన్సిపల్స్ అని చెప్పుకుంటాం. బట్ రైతు ఉత్పత్తికి రైతు మాత్రమే ధర ప్రకటించుకునే ఒక రైతు ఆత్మవిశ్వాసం ఎందుకు రావట్లేదు?
ఆ రోజు తప్పకుండా వస్తుందని నేను విశ్వసిస్తున్నా. మొన్న నిన్న మొన్న జరిగిన మీటింగ్లో కూడా నాయన మీ మద్దతు ధరలు మాకు అవకాశాలు లేవు, మేమే స్వయంగా పండించుకుంటాం, మేమే అవకాశం వచ్చినప్పుడు రేట్లు ఉన్నప్పుడు చేసుకుంటాం, మాకు కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వమని అడుగుతున్నాం. మాకు ఏదైతే మా పంట వండంగానే మాకు ధర లేదనుకో నిల్వ ఉంచుకుందుకు ఒకటి కోల్డ్ స్టోరేజ్లు, గోడౌన్స్, అదేవిధంగా వాల్యూ యాడెడ్ కొరకు ఫుడ్ ప్రాసెస్ కొరకు ఇచ్చినప్పుడు డెఫినెట్ కూడా మేము కూడా రైతులందరం కూడా ఒక ఆలోచన వస్తున్నాం. ఈ మద్దతు ధరలు ఇవన్నీ టెంపరవరీ, బట్ ఒక ఈ వ్యవసాయం చేసుకుంటానికి నికరంగా సస్టైన్ అగ్రికల్చర్ నాకు నికరమైన లాభం కొరకు నా ఆలోచనలో నేను ఉండాలి, చేయాలి. కానీ దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు పెట్టుబడి గవర్నమెంట్ కనుక చేస్తే అట్లీస్ట్ ఈ మద్దతు ధరలను ఈ ఐదేళ్ళ వరకే మేము ఇస్తామయ్యా, తర్వాత ఇవ్వమంటే మాకు సరిపోతుంది, మా ఆలోచనలో మేము ఉంటాం.
రైతును ఆర్థికంగా పరిపుష్టి చేసే క్రమంలో ఎలాంటి చర్యలు చేపట్టంటారు చేపట్టాలంటారు?
అంటే రైతు కావాల్సింది సరైన ఇత్తనం కావాలి, మూల ఇత్తనం ఇంపార్టెంట్. ఇత్తనం తర్వాత పెట్టుబడి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది, అట్లాగనే ఇంకా ముందుకు వస్తే మంచి కదా, లోన్ రావాలి, రైతుకు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాలి, మద్దతు ధర కావాలి, ఈ ఇన్సూరెన్సులు క్రెడిట్లు అన్నీ సులువుగా ఉండాలండి. ఇవన్నిట్లో కూడా ఎట్లా అంటే సింప్లిఫై చేస్తే కొంచెం బాగుంటుంది.
చాలా సింప్లిఫై చేయాలంటారు. ఢిల్లీలో జరిగిన సమీక్షలు అనేది క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ అవుతాయా? ఇంప్లిమెంట్ అయితే ఎలాంటి రిజల్ట్స్ చూడొచ్చు రైతు?
అయితే ఆయన అంటే ప్రధానమంత్రి మాత్రము చాలా దృఢ నిశ్చయంతో ఉన్నాడు, ఒక సంకల్పంతో ఉన్నాడు. రైతులకు నేను ఏదో విధంగా వాళ్ళ ఆర్థికంగా వాళ్ళను పెంచేందుకు ఆలోచనతో ఉన్నాడు. నిజంగా కూడా ఆయన స్పీచ్ వింటే కూడా చాలా అంటే ఆయన ఆవేదన అర్థమైంది. రైతులను ఒక సరైన దిశ తీసుకుపోయి తన కాళ్ళ మీద తాను పెరుగుతూ ఈ ప్రపంచానికే ఈ భారతదేశంలో పండించిన పంట అంతా కూడా పంపించాలని ఉన్నది.
కేంద్ర ప్రభుత్వం పరంపరాగత కృషి వికాస్ యోజన అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. అంటే సేంద్రియ వ్యవసాయాన్ని ఎక్కువగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వివిధ రాష్ట్రాల్లో వివిధ క్లస్టర్స్లో దీన్ని అమలు చేస్తున్నారు. ఈ అంశం ఏదన్నా ప్రస్తావనకు వచ్చిందా? పైగా వాస్తవానికి చూసుకుంటే ఈ దీని అమలు కూడా కూడా చాలా అధ్వానంగా ఉన్నట్టు కనిపిస్తుంది. దీని మీద ఎలాంటి చర్చలు జరిగాయి?
ప్రధానమంత్రి కూడా స్వయాన కూడా ఆయన స్పీచ్లో చెప్పినాడు, ఈ పరంపరాగు కృషి వికాస్ యోజన అనే స్కీము పెట్టింది ముఖ్యంగా కూడా ఏంటంటే మన సాయిల్ను ఆరోగ్యవంతంగా చేసి కే రసాయనిక మందులు తక్కువ చేసుకుంటా పోయి, అంటే రసాయన మందులు లేకుండా ఉత్పత్తి చేసే ఆహారానికి ప్రపంచంలో బాగా విలువ ఉన్నది కాబట్టి అలాంటి ఉత్పత్తులను తయారు చేసి యూరోపియన్ కంట్రీస్కు ఎగుమతి చేయాలని చెప్పి ఆ కోశాన కూడా ఈ పరంపరాగత కృషి వికాస్ యోజన పెట్టినారు. దీన్ని కూడా గతంలో ఒక మూడేళ్ల కింద స్టార్ట్ చేస్తే అది ఇప్పటివరకు కూడా అంత ఎక్కడ కూడా స్ప్రెడ్ కాలేదు. కానీ పోయిన సంవత్సరం నుండి వాళ్ళు చాలా సీరియస్గా తీసుకొని క్లస్టర్స్ చేసినారు. ఒక జిల్లాలో ఒక రెండు విలేజ్లు, రెండు క్లస్టర్స్, యాభై యాభై హెక్టార్లు. కానీ ఇప్పుడు పదిహేడు పద్దెనిమిదిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో మాత్రము ఒక్కొక్క రాష్ట్రంలో ఒక వెయ్యి హెక్టార్ల క్లస్టర్లు తీసుకుంటారు. జిల్లాకే వెయ్యి హెక్టార్లు తీసుకున్న ప్రపోజల్స్ వాళ్ళు తయారు చేసినారు. దీనివలన కాక నిజంగా కూడా ఈ పరంపరాగత కృషి వికాస యోజనలో రైతులు నిమగ్నమై తన భూమిని కాపాడుకుంటూ తక్కువ ధరతో పంటను పండించుకుంటూ పండిన ఉత్పత్తులను మనము మనం తినడమే కాకుండా మనకు రేటు బాగున్నది కాబట్టి ఎక్స్పోర్ట్ చేసేందుకు కూడా అవకాశాలు బాగున్నాయి. దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలు గవర్నమెంట్ ఇంకా చేయలేదు. అంటే ఎక్స్పోర్ట్ చేయాలంటే మనకు ల్యాబ్స్ ఉండాలి, రెఫరల్ ల్యాబ్స్ ఉండాలి, రీఫర్ వ్యాన్స్ వ్యాన్స్ ఉండాలి, గోడౌన్స్ ఉండాలి, ప్యాకింగ్ హౌస్ ఉండాలి, స్టోరేజ్ హౌస్ ఉండాలి, ఇవన్నిటిని కూడా చేయాలి. ముఖ్యంగా ఏంటంటే మనకు మన తెలంగాణ రాష్ట్రంలో పండ్లు బాగా పండుతాయి, చాలా ప్రసిద్ధికి చెందింది. మన తెలంగాణ రాష్ట్రానికి కూడా జిఐ కూడా వచ్చింది, జోగ్రఫికల్ ఇండెక్స్. అంటే మన ఆంధ్రప్రదేశ్లో వండిన ఏదైతే బెనిషా బంగినపల్లికి ప్రపంచం అంతా గుర్తింపు వచ్చింది. అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండిన బెనిషా పండు చాలా అంటే ఇంకా వేరే వాళ్ళ దగ్గర పండిన దానికి వాల్యూ ఉండదు, మనం పంపింది మనం ఎక్స్పోర్ట్ చేస్తేనే వాల్యూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మేము కూడా చెప్పినాము, వరంగల్ నగర్లో చపాటా అనేది ఒక మిర్చి రకాన్ని ఎక్స్పోర్ట్కు బాగా యూజ్ ఉంటుంది. ఎందుకంటే అట్లా మంచి హయ్యెస్ట్ క్యాప్సికేన్ ఉంటుంది, అంటే అది కలర్కు చాలా బాగుంటుంది, కారం తక్కువ ఉంటుంది. మనము తేజలో హయ్యెస్ట్ పంజెంట్ ఎక్కువ కారం ఉంటుంది. వీటికి కూడా ఎగుమతులకు బాగా అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి వాటికి కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పినాము, గవర్నమెంట్కు చెప్పినాము, చేస్తా అని చెప్పి ఒప్పుకున్నది.
ఎగుమతి దిగుమతి విధానం సరిగ్గా లేని కారణంగానే మన దేశంలో ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. అది కాటన్ కానీ, ప్యాడీ కానీ, ఇంకోటి కానీ, షుగర్ కానివ్వండి, ఇంకోటి ఏదైనా what ever maybe.
అప్పుడు
ఈ ఎగుమతి దిగుమతి విధానం అనేది సక్రమంగా ఉండాలని చెప్పేసి మీలాంటి మేధావులు కానీ లేదంటే రైతు సంఘాలు కానీ గత కొంతకాలంగా ఆందోళన చేస్తున్నాయి. ఈ మీటింగ్ తోటి ఎగుమతి దిగుమతి విధానం మీద కేంద్ర ప్రభుత్వానికి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందా? ఒక ప్రత్యేకమైన విధానం అంటూ ప్రకటించడానికి అవకాశం ఉందంటారా?
ఈరోజు ఈ ఎగుమతి దిగుమతుల మీద గతంలో మీరు చెప్పినప్పుడు అస్తవ్యస్తంగా ఉండేది. మనకు పంట పండంగానే ఆ ఎగుమతులకు బ్యాన్ చేసేది, అదేవిధంగా దిగుమతులకు కూడా బాగా అంటే జీరో పర్సెంట్ మీద దిగుమతులు చేసేది. దీని మీద చేసి నిన్న జరిగిన సమావేశంలో వాళ్ళు నిజంగా కూడా క్లారిటీ ఇచ్చినారు. క్లారిటీ పప్పు దినుసులు కాక ఒకవేళ కాక దిగుమతి చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ, ఎగుమతి చేసుకుంటే ఏం ట్యాక్సెస్ లేవు, ఎగుమతులు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా ఆయిల్స్ మీద అంటే డిఫరెంట్ ఆయిల్స్ మీద, గ్రౌండ్ నట్ ఆయిల్ మీద, సోయాబీన్ ఆయిల్ మీద, సన్ఫ్లవర్ ఆయిల్ మీద నలభై ముప్పై ఇరవై ఐదు పర్సెంట్ దిగుమతి చేసే సుంకాన్ని కూడా వేసినారు. అంటే ఇప్పుడు ఎగుమతి దిగుమతుల మీద కూడా మీరు అన్నట్టు ఇప్పుడు ఒక మంచి అంటే ఒక స్పష్టమైన విధానం వచ్చింది.
ఒక స్పష్టమైన విధానం.
మనము పండించిన పంటకు నష్టం జరగకుండా దిగుమతి చేసుకోరాదు. ఒకవేళ దిగుమతి కనుక ట్రేడర్స్ చేసుకుంటే దానికి ఇక్కడున్న రేటుకు దెబ్బ తినకుండా ఫార్టీ పర్సెంట్ ట్యాక్సెస్ వేస్తున్నారు. అదొకటి మంచి అంటే అవుపడతా ఉన్నది.
అంటే ఇప్పుడు ఒక్కో రాష్ట్రానికి ఒక్కో ప్రాధాన్య ఒక్కో పంట ప్రాధాన్యత. దీంట్లో ఈ సమావేశంలో రాష్ట్రాల వారీగా ఆయా రాష్ట్రాల్లో పండించే పంటల వారీగా ఏమన్నా సమీక్ష జరిగిందా, లేదంటే ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఒకటే సమీక్షించారా?
సతీష్ గారు, మీరు మంచి పాయింట్ అడిగినారు. దీని మీద కూడా డిస్కషన్ జరిగినది. ఈ దేశంలో ఎన్ని పంటలు అయితే ఉన్నాయో, ఏ ఇప్పుడు ఫలాని మొక్కజొన్న పంట ఉంటే ఏ రకానికి ఏ భూమికి సూట్ అవుతుంది, ఎక్కడ పండియాలని చెప్పి క్రాప్ కాలనీస్ డిసైడ్ చేయాలని చెప్పి, ఎంతైతే పంట అవసరం ఉంటుందో అంతే పండి అంటే అంతే పండాలని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ రైతులకు ఇవ్వాలని చెప్పి, అంటే ప్రపంచం మొత్తం మీద ఏరియాని డిక్లేర్ చేయమంటున్నాము, production area, crop area declare చేయమంటున్నాం. రైతు ముందుగానే తెలుసుంటే ఏ ఏరియాలో ఏ పంటను పండియాలనేది కూడా ప్రభుత్వం ఐడెంటిఫై చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ అన్నీ కూడా చేస్తామని చెప్పి ప్రభుత్వాలు ఒప్పుకున్నాయి నిన్న సమాజంలో.
తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రైతుకు మద్దతు ధర రావడం లేదని చెప్పేసి చాలా దశాబ్దాలుగా ఆందోళనలు సాగుతూనే ఉన్నాయి. తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చర్చలు ఏమైనా వచ్చాయా? అంత అంత స్పెసిఫిక్గా
లేదంటే ఓవరాల్గా స్పెసిఫిక్గా ఇదంటే దేశవ్యాప్తంగా కాబట్టి అంటే రాష్ట్రాల వారికి ఎక్కడ కూడా జరగలేదు. మద్దతు ధర అనేది జనరల్గా అందరికీ అవసరం కాబట్టి దాన్ని యూనిట్గా దేశవ్యాప్తంగానే మాట్లాడడం జరిగింది.
టమాటా, ఆలుగడ్డ, తర్వాత ఉల్లి, ఈ మూడు పంటలకు సంబంధించి ఒక సందర్భంలో రైతు ఇబ్బంది పడితే మరో సందర్భంలో వినియోగదారుడు ఇబ్బంది పడుతున్నాడు. దీని గురించి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకుంటామని జైట్లీ గారు బడ్జెట్లో ప్రత్యేకంగా ప్రస్తావించారు. దాన్ని అలాంటి విషయాలు ఏమైనా చర్చకు వచ్చాయా?
అట్లాంటి విషయాలను కూడా చర్చకు వచ్చినప్పుడు ఇప్పుడు టమాటా ఏ ఏరియాలో పండుతుంది, పండిన పంట దాన్ని త్రూఅవుట్ ఇయర్ కూడా చేసేందుకు ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావాలి, ఏమేమి విధానాలు కావాలి, క్రాప్ అంటే ఏ మళ్ళీ నెలలో ఎక్కడ వేయాలి అనేది కూడా ఆలోచన చేసినాము. స్టోరేజ్ ఇంపార్టెంట్ చేసినాము. అది మాత్రం దాని మీద విషయాలు మంచిగానే చర్చలకు వచ్చినాయి. కానీ మాకేందంటే ఇవన్నీ జరుగుతాయా జరగాయా అనేది మాత్రం ఇప్పటికి కూడా క్వశ్చన్ మార్కే.
అంటే ప్రాసెసింగ్ పెరిగితే తప్ప అటు రైతుకు కానీ ఇటు వినియోగదారుని కానీ ప్రయోజనం చేకూరదు అన్నది ఓవరాల్ విశ్లేషణ. ప్రాసెసింగ్ మన దేశంలో, ప్రత్యేకించి మన దేశంలో ప్రాసెసింగ్ బాగా పెరగాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు నిపుణులు. ఈ ప్రాసెసింగ్ పెంచడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
ఏ దేశంలో అయినా కూడా ఈరోజు అది ఏదైతే అడ్వాన్స్డ్ కంట్రీస్ ఉన్నాయో, ఎకనామిక్గా డెవలప్ అయిన కంట్రీస్ని కూడా ఆలోచిస్తే వాళ్ళు పండించిన పంటకు వాల్యూ అడిషన్ చేసినప్పుడు మాత్రమే వస్తున్నాయని తెలిసి ప్రపంచంలో అందరు మేధావులు చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా భారతదేశంలో మన ప్రభుత్వాలు కూడా ఒక ముందడుగు వేసినాయి. ఈరోజు కిసాన్ సంపద అనే ఒక ప్రోగ్రాం పెట్టింది. ఈ కిసాన్ సంపద ద్వారా మనము పండించిన పంటను ప్రాసెసింగ్ కొరకు మీకు థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తూ ఉన్నాయి. దీనికి కావాల్సిన ట్రైనింగ్స్, కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెట్టేందుకు అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు కిసాన్ సంపద అనే ప్రోగ్రాం కింద.
ఒక మారుమూల గ్రామం నుంచి మీరు ఢిల్లీ వెళ్ళి ఒక రైతు ప్రతినిధిగా రైతులకు ఏం కావాలనే విషయం అక్కడ మాట్లాడారు. ఈ ఈ ప్రోగ్రామ్ను ఓవరాల్గా సమరైజ్ చేస్తే రైతుల నుంచి మీరు ఏం చెప్పదలుచుకున్నారు, తర్వాత ప్రభుత్వం అక్కడ చర్చిన ప్రభుత్వం తరఫున అక్కడ వచ్చిన చర్చల సందర్భంగా సారాంశం ఏంటి?
అంటే మేము ఎన్నైతే సమస్యలను లేవనెత్తినామో ఆ సమస్యల్లో మాత్రము ప్రధాని దృష్టికి తీసుకోగలిగినాము. అంటే నేనున్న ఇప్పుడు గ్రామంలో ఉన్న రైతును ఒక ప్రధాని దృష్టికి తీసుకుపోయేంత ఒక మంచి అవకాశం వచ్చింది ఈ సమస్యలు. మాకు కూడా ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కూడా తప్పకుండా ఆయన కమిట్మెంట్ ఇచ్చినాడు, మీరు ఇచ్చిన సూచనలను నేను తప్పకుండా పాటిస్తాను, మీకు మంచి జరిగేటట్టు చేస్తానని ఆయన ఒక కమిట్మెంట్ ఇచ్చిండు. దీనికి మాకు చాలా సంతోషంగా ఉన్నది.
Thank you Jaipal Reddy గారు. ఇది జైపాల్ రెడ్డి గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వంలో ఒక కదలిక అయితే వచ్చిందన్నది జైపాల్ రెడ్డి గారి మాటల సారాంశం ద్వారా మనకు తెలుస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించినప్పుడే క్షేత్రస్థాయిలో రైతుకు ప్రయోజనాలు చేకూరుతాయని వారు చెప్తున్నారు. ఢిల్లీలో పెద్ద స్థాయిలో సమీక్షల కంటే క్షేత్రస్థాయిలో అమలు ముఖ్యమన్నది ప్రభుత్వాలు, రైతులు అందరూ గ్రహించాల్సిన విషయం. ఇది ఇవాళ ప్రత్యేక ఇంటర్వ్యూ. నమస్తే.